నమస్తే అండి, నా పేరు శివ. మనకి ఇక్కడ వచ్చి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నిడిగట్ల వెళ్ళే మార్గం దారిలో ఈ పక్కన పవన్ డెవలపర్స్ అనే ఒక లేఅవుట్లో 2 సైట్లు అమ్మకానికి వచ్చినాయండి. దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే, ఇది రెండో నెంబరు ఈ సైట్ వచ్చి దీని పక్కన నారాయణ కాలేజీ సంస్థ వచ్చిందండి. అక్కడ 5 ఎకరాలు తీసుకున్నారు. తీసుకుని ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారండి. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా అదే. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చి మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా అయింది. దానివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శిక్షణా కేంద్రం కూడా వచ్చింది. ఆల్రెడీ 100 కోట్లు ఎట్టి శాంక్షన్ అయిందండి. శిక్షణా కేంద్రం ఒకటి వచ్చిందండి. థర్డ్ పాయింట్, మనకి ఇక్కడ నుంచి ఎక్కువ పేరు పొందినటువంటి ఇంటర్నేషనల్ హై స్కూల్ అది కూడా ఉందండి. ఇక్కడ నుంచి మనకి 5 కిలోమీటర్స్ వస్తుంది. లోరల్ హై స్కూల్ దాని పేరు. సో ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే మనకి ఇక్కడ 2 ఫ్లాట్లు ఉన్నాయండి. ఒకటి 300 గజాలు ఒకటి, ఈ సెకండ్ ఫ్లాట్. అదే మనకి ఈ పవన్ డెవలపర్స్తో రెండో సైట్ వచ్చి 200 గజాలండి. అది 7వ నెంబరు. మనకి ఇక్కడ ఈ బెనిఫిట్స్ వల్ల ఫ్యూచర్లో మనకి ఎక్కువ చాలా లాభాలు ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు కావాల్సినటువంటి ఏ సౌకర్యం అయినా సరే ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చు. ఇటు ఎడ్యుకేషన్ పరంగా, కాలేజీ పరంగా మనకి రాజమండ్రి నుంచి ఓన్లీ 10 కిలోమీటర్స్ ఉంటుంది ఈ సైటు. ఈ సరౌండింగ్ ఏరియాలో ఈ మధ్య కాలంలో రింగ్ రోడ్ కూడా రాబోతుందండి. ఆల్రెడీ శాంక్షన్ అయింది. మనకి ఈ కాలేజ్ ఇదిగోని ఇదే నారాయణ కాలేజ్. హలో, ఇంకా మీకు చెప్పాలంటే మనకి నారాయణ కాలేజ్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి రోడ్ అప్రూవల్ అండి అది. అక్కడ వచ్చి గజం 16,000 చొప్పున మనకి ఇస్తున్నారు. అదే మనది వచ్చి డిటిపిసి అప్రూవల్. వాళ్ళకి మనకి మెయిన్గా ఒక గోడ ఒకటి అడ్డండి. మన డిటిపిసి అప్రూవల్లో 2 ప్లాట్లు కలిపి గజం మనం ఒక 10,000 మాత్రం చెప్తున్నామండి. అలాగే మనకి ఇక్కడ వ్యవసాయ శిక్షణా కేంద్రం ఒక కాలేజ్ కూడా వచ్చిందండి. అది కూడా మనకి అగ్రికల్చర్ కాలేజ్, అది కూడా మన దగ్గరలో ఉందండి. ఇటు పైలట్ శిక్షణా కేంద్రం కూడా వచ్చిందండి ఆల్రెడీ ఇక్కడికి. ఇక్కడ మనం ఇప్పుడు అమ్మడానికి గల కారణం ఏంటంటే, ఈయన ఎవరైతే ఉన్నారో ఓనర్, ఆయన విదేశాల్లో ఉన్నారండి. ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ ఈ 2 సైట్లు కూడా ఈ ప్రాపర్టీస్ అమ్ముకుని వాళ్ళ అక్కడ వేరే అమౌంట్ చూసుకుందామని చూస్తున్నారండి. సో మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి ఇది. ఆయన 10,000కే ఇస్తానంటున్నారు. దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే, ఒకటి ఎడ్యుకేషన్ పరంగా, రెండు మనం రాజమండ్రి వెళ్ళడానికి ఓన్లీ 10 కిలోమీటర్స్ ఏనండి. అది కూడా కొంచెం దృష్టిలో పెట్టు. పవన్ డెవలపర్స్ అండి. ఈ సైట్ వచ్చి ఇందిరమ్మ సెకండ్ ఫేజ్ అండి, వెస్ట్ అండి. అలాగే రెండో మొక్క వచ్చి మనకి ఏడో నెంబర్ అండి.
సౌత్ ఫేస్ అండి. అది పవన్ డెవలపర్స్ సార్.
ఇంకో ఫేసింగ్ ఫేసింగ్ ఒకటి, సౌత్ ఫేసింగ్.
సౌత్ వెస్ట్.
సౌత్ ఫేస్.
ఇది వెస్ట్ అండి, రెండో నెంబర్.
రెండో నెంబరు వెస్ట్ అండి.
అది ఎన్ని గజాలు?
రెండో నెంబరు వచ్చి వెస్ట్ 300 గజాలండి. అలాగే ఏడో నెంబరు సౌత్ అండి, 210 గజాలు.
210, 200.
మనకి మయంగా ఎవరు లేరండి, బ్రోకర్స్ గట్రా ఎవరు లేరు, డైరెక్ట్ పార్టీ అండి మనకి. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ఫోన్ చేయొచ్చండి. మా నెంబర్ వచ్చి 8074157054. ఇంకొక నెంబర్ చెప్తామండి, 6300394273. మీరు ఎవరైనా సరే డైరెక్ట్గా మాకు కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు చెక్ చేసుకోవచ్చండి. మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. ఇక్కడ మనకి రింగ్ రోడ్ ఒకటి వచ్చిందండి, ఆల్రెడీ 100 కోట్లు శాంక్షన్ అయింది. అది కూడా మనకు బెనిఫిట్ అండి.